అవును, pithapuram ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న తరుణం రానే వచ్చింది. ఏళ్లనాటి కల పవన్ రాక్తో సుగమమైంది. pithapuram ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కోరుకున్నట్టుగానే AP deputy CM Pawan Kalyan Pithapuram వాసులకు తీపి కబురు అందించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు ఇప్పుడు అక్కడ పునాది పడింది. pithapuram నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఆసుపత్రిగా మారుస్తానని ప్రకటించారు. ఈ మేరకు ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేయడంతో pithapuram నియోజకవర్గం ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. సంక్రాంతి పండుగకు నెల రోజుల ముందే పవన్ తమకు పండగ తీసుకొచ్చారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు pithapuramలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఏరియా ఆసుపత్రిగా మారుస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. pithapuramలో ప్రస్తుతం 36 వైద్య పోస్టులు ఉండగా ఇప్పుడు 100 పడకలకు అప్గ్రేడ్ కావడంతో మరో 66 వైద్యులతో పాటుగా తగిన సిబ్బంది కోసం ఇతర ఉద్యోగుల భర్తీకి అనుమతిని కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అక్కడ ప్రత్యక్షంగా ఉద్యోగాలు కూడా కల్పించడం చాలా ఆరోగ్యకరమైన అంశమని విశ్లేషకులు అంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్లు, ఇతర వసతుల కోసం 38.32 కోట్లు మంజూరు చేసినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో pathology, orthopaedics, dental, general surgery, radiology, ENT, ophthalmology వంటి కీలక విభాగాలు ఈ ఆసుపత్రిలో ఏర్పాటు కానున్నాయని తెలుస్తుంది. దాంతో pithapuramతో పాటుగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని స్థానికులు తమ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక మొత్తానికి pawan kalyan తాను ప్రాతినిధ్యం వహిస్తున్న pithapuram నియోజకవర్గానికి సంబంధించిన హామీని త్వరగానే నిలబెట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, deputy cm pawan kalyanలు సచివాలయంలో సమావేశమయ్యారు. వివిధ శాఖలపై సమీక్షల తర్వాత ఇద్దరు నేతలు పలు కీలక అంశాలపై చర్చించుకున్నట్టు తెలుస్తోంది.